హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ మా పిల్లలు ఏంటంటే మ్యాంగోస్ అయితే తింటున్నారనమాట. ఇంకా మా పెద్దోడు చూసారా, వీడంతగా లైక్ చేయడు కానీ చిన్నోడైతే బాగా తింటాడు. ఇక్కడ ఏంటంటే వర్షం పడుతుంది. ఇంకా బయట కూర్చొని మేము మంచం మీద ఇలాగైతే వర్షము పడుతుంది కదా, చల్లగాలనైతే అలాగే ఆ చినుకులు మా మీద పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఆస్వాదిస్తూ ఉన్నాము. లైట్ లైట్ చినుకులు పడుతున్నాయి. వర్షం అయితే అలా పడింది. ఇంక ఇలాగైతే కూర్చొని మాకేంటంటే ఇంతకుముందు మా ఇంటి ముందు యాప చెట్లు ఉండేవండి. ఒక రెండు యాప చెట్లు ఉండేవి. అవి ఈ మధ్య తుఫాన్ వచ్చింది, అదే పోయిన సంవత్సరం తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్కి అయితే పడిపోయాయి అనమాట. లేకపోతే మాకైతే ఆ యాప చెట్లు ఉంటే భలే ఉండింది, చల్ల గాలి కూడా అలా ఉండేదన్నమాట. ఇద్దరు చినుకులు అయితే పడ్డాయి. మేఘాలేమో అటు సైడ్ ఉన్నాయి కానీ ఇటు సైడ్ లేవు కదా. ఇంకా వర్షం ఏంటంటే మరలా కొంచెం పెద్దవాన పడింది. పెద్దవానగా కొంచెం చినుకులుగా అలా పడుతూ ఉందన్నమాట. ఇంకా మేమేంటంటే కాసేపు అలా బయట కూర్చొని ఇంక తర్వాత లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. మరలా ఏంటంటే వర్షం పడుతుంది కదా, కరెంట్ అయితే తీస్తాడు కంపల్సరిగా. వర్షం అయినా కానీ తీసినా కానీ ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలా తీస్తాడు, మరలా ఇస్తాడనమాట. ఇదేంటంటే ఫస్ట్ ఏమో చిన్నగా పడింది, కొంచెం లైట్ లైట్గా వాన. తర్వాత ఏమో మరలా చాలా పెద్ద వాన అయితే పడిందనమాట. అలాగా సైకిల్ కూడా తొక్కుతూ ఉంటే సైకిల్ కూడా తడిచిపోయింది బయట. పిల్లల్ని ఏంటంటే అటు పెట్టండిరా బయట, కొంచెం తడవకుండా అని చెప్పాము. ఇంక ఇదేంటంటే వర్షం పడితే మాకైతే ఇక్కడ బయట అయితే వాటర్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా వాటర్ అయితే తుడుచుకుంటూ ఉండాలి మేము. ఈ వర్షం పడితే మాకు ఇదొక పని అనమాట, డబుల్ పని అంటారు కదా అలా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కొంచెము హైట్ అలా లేపుంటే వీటిని టైల్స్ని కొంచెం అట్లా పోయిండేది. కానీ వీళ్ళు ఏంటంటే కొంచెం ఒక సైడ్ ఏంటంటే ఏమంటారు ఎత్తు పల్లాలు అంటారు కదా, అది కరెక్ట్గా పెట్టలేదన్నమాట వీళ్ళు. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా మాకైతే శ్రమ అనమాట. ఇలా తుడుస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఇక్కడ ఏంటంటే పిల్లలు పడతారు కదండి, మరలా ఇదంతా తుడుచుకోకపోతే జారుతుంది. ఈ సం ఈ ఈ వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉన్న తర్వాత తుడిచేసిన తర్వాత ఇంక ఈ ట్యాప్ కింద అయితే కాళ్ళు చేతులు అయితే కడిగేసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా అలాగా ఇంకా ఆల్రెడీ చీకటి పడిపోయింది ఈరోజు, కరెంట్ పోయింది. నేను ఇంకా ఇంట్లో పని చేద్దాం అనుకునేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ అయిందండి. సరే ఇంకా పిల్లలు ఏంటంటే అన్నమని ఇంకా అవన్నీ పడేస్తూ ఉంటారు కదా, అలాగా మొత్తం అయితే చిమ్ముతూ ఉన్నాను. అప్పటికి నేనేంటంటే మార్నింగ్ మా పెద్దోడికి ఏంటంటే ఆల్రెడీ దీనికి ముందు త్రీ డేస్ అయితే హాలిడేస్ అదే లీవ్ పెట్టుకున్నాను. ఇంక ఈరోజు మండే కదా, డ్యూటీకి వెళ్ళొచ్చేటప్పటికి ఇంక త్రీ డేస్ ఇంట్లో ఉన్నాను కదా, వచ్చేటప్పుడు కొంచెం లేజీగా ఉండింది. నేనేంటంటే ఇంకా వచ్చే మా పెద్ద బాబుకైతే చెప్పాననమాట. ఏం చెప్పానంటే, అరే గ్లాసులు గిన్నెలు అవన్నీ అయితే పడేయద్దు, మీకు ఒక రెండు గ్లాసులు ఉన్నాయి ఇంకా అవే వాడుకోండి అని చెప్పాను. వాళ్ళైతే ఇంకా వాడైతే మా పెద్దోడైతే వాటిని మెయింటైన్ చేశాడనమాట. ఇద్దరు ఇక్కడ అంట్లయితే ఉన్నాయి, వీటిని ఏంటంటే సర్దాలి. మా చిన్నోడు ఏంటంటే ఈ అంట్లన్నీ పరిచి పెట్టేశాడు. జస్ట్ ఒక టూ మినిట్స్ ముందే వాడి చేత మళ్ళీ ఎత్తిచ్చేసాననమాట, అన్నీ నీట్గా పెట్టరా అనేసి. అంట్లున్నాయి కదా, అంట్లయితే ఇలా తోమేస్తాను. దీని ఇంకా వాడికి చెప్పిన వాడికి చెప్పాను కదా మార్నింగు, దానివల్ల ఏంటంటే నాకు ఇంకా ఈ గ్లాసులు, ఆ తర్వాత గిన్నెలు ఇవన్నీ తక్కువ పడ్డాయి. అంతవరకు బెటర్, లేకపోతే ఇంకా చాలా అంటే అంట్లయితే పడేదనమాట. ఇక్కడ ఏంటంటే ఈ పిల్లలు ఇంకా అన్నము అవన్నీ తిన్నారు కదా, వాటన్నిటిని ఏంటంటే నీట్గా అయితే ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. దీంట్లో కొంచెం రైస్ ఉంది, ఆ రైస్ని ఒక గిన్నెలో అయితే తీసి పెడుతున్నాను. మళ్ళీ ఏంటంటే రైస్ కొంచెమే కదా, మళ్ళీ పడేయడం అంటే అంత ఇష్టం ఉంటుంది. ఏదన్నా టమాటా కర్రీ చేస్తారు, అది కొంచెం మిగిలింది, ఇంకా అది వేసుకొని పిల్లలిద్దరు ఎవరో ఒకరు తింటారులే అనేసి నేను ఇంక పక్కనైతే పెట్టాను. ఇక్కడ ఏంటంటే మేము పాలు తాగారు పిల్లలు, ఇంకా పాలు అవి తాగిన వాటిని ఏంటంటే పక్కన పెట్టేశాను నేను. ఇద్దరు దీంట్లో అన్నం తిన్నారు కదా, మామిడికాయలని అన్నము ఈ గిన్నెలన్నీ ఇంకా అక్కడే పడేస్తారు పిల్లలు. ఇంకా నేను వెళ్ళేసి వాటినన్నిటిని నీట్గా కడిగేసుకోవాలి. మా వాడు చూసాడు ఆ పైన ప్లేట్ని కూడా తీసేసాడు. పెద్దోడైతే అలా చేస్తూ ఉంటారండి వీళ్ళు. నేను వెళ్ళిన తర్వాత అయితే పాపము ఈ హాలిడేస్ మొత్తం అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. మా పెద్ద బాబు అయితే చిన్నోడిని చూసుకుంటూ కొంచెం సపోర్టింగ్గా ఉన్నారనమాట. అంతవరకు చాలా గ్రేట్ అండి. మా పెద్దోడిని అయితే నేను నేనైతే చాలా అంటే చాలా మెచ్చుకుంటాను. ఇప్పుడు వాడికి ఎంత సెవెన్ ఇయర్స్ అనమాట వాడికి. అయినా కానీ నా చిన్నోడు చిన్న కొడుకు వచ్చి త్రీ ఇయర్స్ ఉంటాయండి. ఇంకా వాడిని మెయింటైన్ చేశాడంటే చాలా అంటే చాలా గ్రేటు. నేనేంటంటే ఇంకా వాళ్ళిద్దరిని ఇంట్లోనే పెట్టేస్తానండి. ఇంట్లో పెట్టేసి ఇంక తాళం అయితే గ్రిల్స్ ఉంటాయన్నమాట మాకు, ఇంకా తాళం అయితే వేసేసుకుంటాము. ఇంకా వేసుకున్నా బయటకు కూడా రావద్దని చెప్తాను. ఇంకా ఎట్ట లోపల బాత్రూమ్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఏమైనా కానీ ఇంకా బాత్రూంలోనే లోపలికి వెళ్ళన్నాను, బయటికి రావద్దు అనేసి ఆల్రెడీ నేనైతే మా పెద్దోడికైతే చాలా అంటే చాలా జాగ్రత్త చెప్తాను, చాలా భయం కూడా చెప్తానండి. అలా చెప్పబట్టే మా వాడేంటంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా కానీ మా పెద్దోడికైతే నేనైతే ఒకటే చెప్తాను, ఎక్కడ బయటకైతే అంటే వీళ్ళు స్నాక్స్ అవి కొనుక్కోవడానికి బయటకు వెళ్తారు కొంతమంది పిల్లలు కదండి, అంటే ఇంటర్వెల్ అలాగా, అలా కూడా పోవద్దని చెప్తాను నేనైతే. ఇంకా పోయి ఇంకా అక్కడ ఎవరొకరు ఉంటారు, నాన్న పట్టుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగని చెప్పని స్నాక్స్ లేకుండా ఏం పంపాను. మా వాడికి కంపల్సరీ నేను స్నాక్స్ అయితే స్కూల్కి అయితే పంపిస్తానమాట. అవి లేకపోతే మళ్ళీ బయటకు వెళ్తారు కదండి వీళ్ళు, దానివల్ల ఏంటంటే మా వాడికైతే నేనైతే కొనిస్తాను. చాలా అంటే చాలా భయం పెడతాను. తర్వాత స్కూల్ నుంచి స్కూల్ అయిపోయిన తర్వాత కూడా నేనేంటంటే అసలు ఎవరితో రావద్దు నాన్న అని చెప్తాను. నేను వచ్చేదాకా అక్కడే ఉండమని చెప్తాను. ఒక్కోసారి డ్యూటీ నుంచి ఏదన్నా సమ్ ఎప్పుడైనా లేట్ అయిందంటే వాడినైతే కంపల్సరీ వాచ్‌మెన్ ఉంటారు కదండీ! ఇంకా ఆ లోపల నుంచి అస్సలు రావద్దని చెప్తాననమాట. మా వాడైతే ఇంకా భయంతోటి అస్సలు రాడు. ఎవరొకరు పట్టుకొని వెళ్తారు నాన్న అలా చెప్తాను. ఇంకా అలాగైతే మా పెద్దోడైతే అక్కడి నుంచి అస్సలు కదలడండి. నేను వచ్చేదాకా. నేను వచ్చిన నేను ఇంకోటి కూడా చెప్తాను. ఒకవేళ నేను వచ్చినాక నన్ను చూసే బయటికి రా నాన్న అని చెప్తాను. వాడు నేను వచ్చినాక నన్ను చూసేసి బయటకు వస్తాడనమాట. అలాగా మా వాడికైతే ఆ జాగ్రత్త అయితే చెప్పాను. అట్లా అండి. ఇంకా పిల్లలిద్దరినైతే నేనైతే ఇంకా దేవుడి మీద భారం వేసైతే వెళ్ళిపోతా వెళ్ళిపోయేదాన్నండి. ఇంకేం చేస్తామంటే తప్పదు కదా! అలాగని చెప్పని ఆ సమ్మర్‌లో పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళలే వెళ్ళలేను కదండీ. అంటే పిల్లలిద్దరిని అంటే పెద్దోడు, ఆహ్, ఇంకా ఈ చిన్నోడిని తీసుకెళ్ళానంటే ఇంక వాడు కూడా వస్తానంటాడు. ఇంక ఇద్దరిని నేను ఇంకా హ అదే డ్యూటీలో క్యారీ చేయలేను కదా! ఒక్కడైతే ఇంకా ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు కానీ, ఇంక ఇద్దరంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగా ఆహ్, పాపం ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోయేవాడిని వెళ్ళిపోయేదాన్నండి. అయితే పిల్లలేంటంటే ఇంకా అన్నీ కలిపెట్టేస్తూ ఉంటారు. అయినా గానీ నేనేంటంటే ఈ ఎండ తప్పించుకుంటారు కదా పిల్లలు అని చెప్పని మళ్ళా ఈవినింగ్ రాగానే అన్నీ క్లీన్ చేసుకునేదాన్ననమాట. అయితే ఇప్పుడు కొంచెం బెటరు ఆహ్, చిన్నోడైతే. అసలు ఎందుకులే ఈ సమ్మర్‌లో అయితే మా మా చిన్నోడైతే నాకు నరకం చూపించాడనమాట. పాపం పెద్దోడు ఏం లేదండి, టీవీ పెట్టుకొని కామ్‌గా వాడు బొమ్మలేవో వస్తుంటాయి కదా! కార్టూన్స్ అని అవన్నీ చూస్తూ ఉంటాడు. కానీ ఆహ్, మా చిన్నోడేంటంటే వాడికి ఇంకా పాపం చిన్నోడు కదా! వాడైతే కామ్‌గా అయితే ఉండడనమాట. ఇంకా వంట రూమ్‌లోకెళ్ళేసి అన్నీ కలిపెట్టేస్తాడండి. ఆహ్, హ్మ్, వంట రూమ్‌లో సామాన్లు తెచ్చేసి హాల్‌లో వేయటమని, ఇలాగా వీళ్ళతోటి నేను ఇంతకు ముందు లాగ్‌లో కూడా చెప్పానండి. వీళ్ళతోటి ఈ అంట్లు కూడా అయితే నాకైతే భయంకరంగా పడేదనమాట. ఇప్పుడిప్పుడు కొంచెం చెప్తున్నాను మా పెద్దోడికి, కొంచెం జాగ్రత్త నాన్న. ఆహ్, ఇంకా నేను కూడా పని చేయాలంటే కష్టం కదా! ఒక పక్కేమో డ్యూటీ చూసుకుంటూ మరలా మీకు ఇంట్లో వచ్చి పనులు చేయాలంటే కష్టం కదా నాన్న అని చెప్పేదాన్ని. ఇప్పుడిప్పుడే వాడు కూడా అర్థం చేసుకుంటున్నాడు. చిన్నోడే కదండీ! అర్థం చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. పాపం అలా అర్థం కొంచెం కాబట్టి కొంచెం అలా అర్థం చేసుకున్నాడు కాబట్టి నా చిన్న బాబునైతే వాడు కేర్‌గా చూసుకుంటాడండి. ఆహ్, పాపము ఎంత టీవీ ఏం చూసుకున్నా గానీ మరలా వాడు అటు వెళ్ళినా, ఇటు వెళ్ళినా గానీ గమనించుకుంటాడనమాట. నేను చెప్తాను, నాన్న అలాగే చూస్తూ ఉండకు, బాబును కూడా కొంచెం కేర్‌గా చూసుకోవాలి అని చెప్తాననమాట. పాపం అవన్నీ వాడు గమనించుకుంటాడు. అలాగండి ఈ సమ్మర్‌లో అయితే పాపం నా పెద్ద కొడుకు చిన్నోడినైతే చూసుకున్నాడనమాట. నాకైతే చాలా అంటే అస్సలు వాడు చాలా అంటే చాలా గ్రేట్ అనుకుంటాను నేనైతే. వాడు ముందు అనను కానీ. ఒక్కొక్కసారి ఏంటంటే పాపము వాడు వాడిని చూసుకునే విధానానికి నేను వాడికి తెలియకుండా ఏదో ఒకటి తినటానికి తీసుకెళ్తాననమాట. సర్ప్రైజ్ అని చెప్పనేసి తీసుకెళ్తాను. వాడే పాపం ఒక్కోసారి అడుగుతూ ఉంటాడు. మరలా వచ్చి ఒక్కోసారి మనీ ఉండవు కదా! అప్పుడు కూడా ఏం లేవు నాన్న అని చెప్పినా గానీ అర్థం చేసుకుంటాడు. కానీ ఒక్కోసారి పాపం అర్థం చేసుకోలేడు. ఇంకా అలా అనమాట. అలాగా ఈ సమ్మర్‌లో అయితే నా పిల్లలతోటైతే గడిచిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ దేవుడే ఇంకా కరుణించాడనుకోవచ్చు. ఒక్కోసారి అయితే వీళ్ళు ఒక సందర్భంలో అయితే చిన్నోడు ఏంటంటే గాజు పెంకులు కూడా పగలగొట్టేసి, ఆటి అంటే గాజు పెంకులు అంటే ఒక ఏదంటే క్యాండిల్ ఉండిందండి. క్యాండిల్ గాజు సీసాలో ఉంటుంది కదా, దాన్నైతే పగలగొట్టేసి దాన్నైతే వాళ్ళు పక్కన పెట్టుకొని ఇంకా అలాగా అటు సైడ్కి కూడా మా పెద్దోడు ఏంటంటే కొంచెం అలా చిమ్మేశాడనమాట. అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక రెండు, మూడు జ ఒకటే జరిగిందిలెండి. కానీ ఏంటంటే ఇప్పుడు చిన్నోడు కదండీ! వాడు అటు సైడ్ వెళ్ళినా కానీ గాజు పెంకులు గుచ్చుకుంటాయి కదా! చెప్పలేం కదండీ ఏ టైం ఎలా ఉంటుందో. కానీ అలా కూడా ఏం జరగకుండా దేవుడైతే కాపాడని కాపాడాడనే అనుకుంటాను నేనైతే. అదే అనుకో ఇంకా వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా మా అంటే ఫోన్ పెడతాను. ఒక ఫోన్ చిన్న ఫోన్ ఇంట్లో ఉంటుంది. ఇంకా కాల్ చేస్తూ ఉంటారనమాట. ఇంకైతే ఓ ఇంటిమేషన్ ఇచ్చాడు నాకు. తర్వాత నేనంటే కొంచెం దూరంగా పెట్టినాను వాడిని అని చెప్పాను. ఇంకా అటు సైడ్‌కి వెళ్ళలేదు. ఆ తర్వాత నేనెళ్తే కొంచెం అయితే స్ప్రెడ్ అయిపోయినాయనమాట హాల్‌లో ఆ గాజు పెంకులు అన్నీ. ఇంకా అవన్నీ నీట్‌గా చేసుకొని ఇంకా అలాగా అదే చెప్తానండి, దేవుడి దయ అనుకుంటాను నేనైతే. లేకపోతే ఏముందండి, కాలు పెట్టేస్తారంటే ఇంకేమన్నా ఉంటుందా? చిన్నోడు కదా! ఇంకా గాజు పెంకులు అలా గుచ్చుకుంటాయి కదా! అట్లాంటి సందర్భాలన్నీ గండాలన్నీ కూడా గట్టెక్కించాడండి దేవుడైతే. ఇంకా నాకు తెలిసింది నెక్స్ట్ సమ్మర్‌కి అయితే ఇంకా అంత టెన్షన్ పడనవసరం లేదు నేనైతే. అప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయిపోతారు కాబట్టి తెలుసుకుంటారు. ఇంకా అలాగా ఈ సమ్మర్‌లో అయితే పిల్లల్ని అయితే అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చానండి. ఇంక ఇదేంటంటే అంట్లు తోమేశాను. ఇంకా అలాగే స్టవ్ కూడా తుడిచేసాను. ఈ స్టవ్ కూడా ఏంటంటే నేను కొత్త స్టవ్వు రావాలి. అదే యాక్చువల్‌గా అయితే నిన్నే రావాలన్నమాట. ఇంకా కానీ డిలే అయిపోయింది. మరలా ఫోన్ చేస్తే పదమూడో తేదీలోపు వస్తుంది అని చెప్పారు. ఇంకా చూడాలన్నమాట. పదమూడో తేదీలోపు వస్తే ఇంక ఈ స్టవ్ అయితే మార్చేస్తున్నాను. అందుకే ఈ స్టవ్‌ను కూడా మరి ఏమంత నీట్‌గా అయితే ఏం తుడవట్లేదు నేనైతే. ఏదో పై పైన అలా తుడిచేసి వదిలేసాననమాట. వాళ్ళకి ఏంటంటే ఎలా ఉన్నా కానీ తీసుకెళ్ళిపోతారు. పోయినసారి ఒక స్టవ్ కూడా అలా మారిస్తే ఎంత నీట్‌గా కడిగిచ్చాను. ఇంకా అట్లా అనమాట. వాళ్ళు అసలు ఏం పట్టించుకోలేదండి. జస్ట్ ఆ స్టవ్ ఇచ్చాము, తీసుకెళ్ళిపోయాము, అలా చేశారనమాట వాళ్ళు. ఇంకా అయితే ఇంకా అలాగండి మా పిల్లల గురించి అయితే అలా జరిగిందనమాట. అంటారు కదా, దిక్కులేని వాళ్ళకి దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా, అలా అనమాట నా పరిస్థితి అయితే. ఇంకా ఇదండి. ఇదేంటంటే దోశలు అయితే చేస్తున్నాను. మా పెద్దోడు వచ్చి మెంతులు మింగాడు కదా, వీళ్ళు ఏంటంటే మోషన్స్ అయ్యాయంట. అయితే ఇంకా మెంతులు కొన్ని కొన్ని అయితే గుడ్ హ్యాబిట్స్ అయితే ఉంటాయన్నమాట పిల్లల దగ్గర. మెంతులు మింగాడు. తర్వాత మా చిన్నాడు కూడా కొంచెం మింగాడు అనమాట. వాడు మింగుతున్నాడు, వాడు కూడా మింగాడు. ఆ తర్వాత మళ్ళీ మా పిల్లలు యాపాకు కూడా తింటారండి. యాప ఎగురుంటుంది కదా, అది కూడా ఇద్దరు తింటారనమాట. అంటే ఇష్టంగా తింటారు, ఇది తింటారంటే తింటారు. ఇదేంటంటే ఏమంటారు, మంట అయితే సరిగా తగలలేదు. నాకేమో ఈ దోశలు అసలు ఎలా ఉందంటే వర్షం పడిందన్న మాటే కానీ అసలు వంట రూమ్లోకి వెళ్తే అసలు చెమటలండి, తడిచిపోతున్నాను అనమాట. అంత ఇదిగా ఉంది, ఉబ్బేసేసింది భయంకరంగా. ఇంక దీంతో అయితే కుస్తీ పడలేక ఇంక దాన్ని అట్ట ఇట్ట చేసేసి ఎలాగో ఆ దోశ అయితే కాల్చేసానమాట. మా ఈ దోశ కాలేలోపు మా చిన్నోడు వచ్చాడు. ఇంకా వచ్చేసి మా దోశ దోశ అంటూ ఉన్నాడు. ఇంకా వాడికైతే దోశ వేసేసారు, మేము కూడా దోశలు పోసుకున్నాము. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే అంట్లు అయితే తోమేస్తానండి. అంట్లు తోమే మధ్యలో ఏంటంటే నాకు నీళ్ళు ఆగిపోయాయి, మరలా మోటార్ వేసారు. ఇంకా అప్పుడు ఏంటంటే అంట్లు కూడా అయితే తోమేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొన్ని అంట్లు తోమాను, కొన్ని అంట్లు ఉన్నాయి. ఇంకా మార్నింగ్ అయితే శ్రమ అని చెప్పని నేనైతే ఇప్పుడే తోమేశాను. ఎలాగైనా సరే ఇప్పుడు నైట్ తోముకుంటేనే కొంచెం పని ఫ్రీ అయిపోతుంది అని చెప్పని ఇప్పుడు తోమేశాను అనమాట. ఇద్దో ఇలా అంట్లు అయితే తోమేశానండి. ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.